ఈరోజు biggbossvotingresults చూస్తే మనకి డే 1 నుంచి ఫస్ట్ 3 పొజిషన్స్ ఎలా ఉన్నాయి ఈ వీక్ మొత్తం అలాగే ఉన్నాయి. టాప్లో నిఖిల్, సెకండ్ విష్ణుప్రియ, థర్డ్ మణికంఠ, ఇవి సేమ్ ఉన్నాయి. మనకి వీళ్ళ నలుగురు మధ్య పొజిషన్స్ అనేవి చేంజ్ అవుతున్నాయి. సో ఎలా కాదనుకున్నా ఈరోజు మనం ఈసారి పర్ఫార్మెన్స్ బేస్డ్ మీద చూస్తే మాత్రం నిజంగానే ఆదిత్య ఓం గారు అండ్ పృథ్వీరాజ్ కిందనే ఉండాలి, వాళ్ళు అదే పొజిషన్స్లో కరెక్ట్గానే ఉన్నారు అనిపిస్తుంది. సో ఈసారి డేంజర్ జోన్లో ఉంది పృథ్వీ అండ్ ఆదిత్య అండ్ శేఖర్ గారు కూడా ఉన్నారు. కానీ కొన్ని కొన్ని సైడ్స్లో చూస్తూ ఉంటే మనకి సీత కూడా టాప్ నుంచి సెకండ్ లాస్ట్లో కనిపిస్తుంది అనమాట. సో యాక్చువల్గా సీత లాస్ట్లో ఉండడం అనేది కరెక్ట్ కాదు, ఎందుకంటే తను చాలా టాస్క్లు ఇచ్చింది, గేమ్స్ ఆడింది, తను చెప్పాలనుకున్న పాయింట్స్ క్లియర్గా నోట్ చేస్తుంది, అన్నీ క్లియర్గా ఉంటాయి. సో కొన్నిట్లో మనకి నైనిక అండ్ సీత కింద కనిపిస్తారు, అంటే లీస్ట్లో కాదు లాస్ట్ నుంచే కనిపిస్తారనమాట. కానీ ఓవరాల్గా ఈ వీక్ పర్ఫార్మెన్స్ చూస్తే మాత్రం పృథ్వీ అండ్ ఆదిత్య కింద ఉండడమే కరెక్ట్. ఎందుకంటే ఆదిత్య గారు కూడా ఏం గేమ్ కరెక్ట్గా ఆడలేదు, లైక్ ఎందులోనూ యాక్టివ్ పార్టిసిపేషన్ లేదు. అసలు ఏదైనా మ్యాటర్స్ వచ్చినప్పుడు డిస్కషన్స్లో కూడా తనంతట తాను వచ్చి ఏది మాట్లాడరు, దూరంగా వెళ్ళిపోతారు, తన పక్కన ఉన్న వాళ్ళకే ఓటింగ్ వేసేస్తారు. లైక్ నామినేషన్స్లో మొన్న నాగార్జున గారు వచ్చి ఏదో ఒక కంటెంట్ ఇవ్వండి అనేప్పటికీ ఆ రోజు నామినేషన్లో కూడా ఇట్లా హ్యాండ్స్ పైకి పెట్టి ఏదో ఫోటో ఇద్దామని ట్రై చేస్తారు, కానీ అది వర్కౌట్ అవ్వదు. నామినేషన్స్ కోసం రూమ్లోకి వెళ్ళడానికి కూడా ఆయన ఆలోచిస్తూ ఉంటారు, ఏదైనా ఫోటోస్ ఇవ్వాలా, ఏమైనా చేద్దామా, వేరేలాగా అరవటం కానీ ఏమైనా చేసి డిఫరెంట్గా చేసి నామినేషన్లో ట్రై చేద్దామా అనుకుంటారు, కానీ అది వర్కౌట్ అవ్వదు. ఎందుకంటే అసలు ఆయన జోనరే కాదు, కాకపోతే కంటెంట్ ఇవ్వాలి కాబట్టి ఆయన ఏదో చేయాలి అని చేస్తాడు. మిగతా వాళ్ళు చేసినా కనిపించదు, కానీ ఆదిత్య ఓం గారు చేస్తుంటే అది కనిపిస్తుంది. లైక్ ఎట్లా అంటే అతనికి సూట్ కాని విషయం ఆయన చేస్తున్నట్టు క్లియర్గా కనిపిస్తుంది, ఆయన దాన్ని కవర్ చేసుకోవడం రావట్లేదు అనమాట. సో యాక్చువల్గా చూస్తే ఆదిత్య ఓం గారు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళడానికి డిజర్వ్డ్గా ఉంటారు. తను ఎందులోనూ పార్టిసిపేట్ చేయకపోవటం కానీ మాట్లాడలేకపోవటం, స్టాండ్ తీసుకోలేరు, ఏదైనా విషయం తప్పు అనిపించినా సరే నోరెత్తి గట్టిగా చెప్పలేరు. సో ఎటు చూసినా ఆదిత్య గారు లీస్ట్లో వెళ్ళటానికి ఛాన్స్ ఉంది. At the same time Prithvi game A game మంచిగా ఆడడు, ఏదో ఫాల్ట్ ఆడాలని, ఏదో అసలు రాంగ్ రాంగ్గా ఏదో ఆడాలనుకుంటాడు, కానీ దాంట్లో జెన్యూనిటీ ఉండదు. సో పృథ్వీ ఆడతాడనే కానీ తన క్లియర్గా ఆడాలని ఉండదు, గెలవాలని ఏదో చేసేస్తాడనమాట. కానీ పాయింట్లు మాట్లాడే విషయంలో బాగానే మాట్లాడతాడు. సో వీళ్ళిద్దరూ లాస్ట్లో ఉన్నారు, చూడాలి వీళ్ళిద్దరు వెళ్తారా. కొన్ని సైడ్స్లో అయితే సీత కూడా లాస్ట్లో కనిపిస్తుంది, కానీ తను డిజర్వ్డ్ కాదు లాస్ట్లో ఉండటానికి. Why because తను అన్ని క్లియర్గా ఉంటుంది. సో వీళ్ళ ముగ్గురికి డేంజర్ జోన్ పొజిషన్ ఉంది, కానీ ఎక్కువలో మాత్రం ఆదిత్య ఓంకి అండ్ పృథ్వీరాజ్కి ఉంది. చూడాలి మరి ఓటింగ్ రిజల్ట్స్ ఇలానే ఉంటాయా, లేకపోతే లాస్ట్లో పిఆర్స్ కూడా చాలా మతలబ్ చేస్తూ ఉంటారు కదా, అప్పటికప్పుడు వచ్చి ఓటింగ్ రిజల్ట్స్ మొత్తం తారుమారు చేస్తారు. అండ్ ఈ వీక్ అసలు ఎవరి పర్ఫార్మెన్స్ సరిగ్గా లేకపోవటం వల్ల ఏమో కానీ ఎవరు ఓటింగ్ రిజల్ట్స్ ఎక్కువ చేయట్లేదు, ఓటింగ్లో ఎక్కువ పార్టిసిపేట్ చేయట్లేదు. ఎందుకంటే ఎక్కువ ఫ్యాన్ బేస్ ఎవరు సంపాదించుకోలేకపోతున్నారు. ఏదో మాట్లాడుతున్నారులే కానీ వీళ్ళ కోసం ఓటేయాలి అని జనాలు వచ్చేంత రేంజ్లో ఎవరు సాధించుకోలేకపోతున్నారు. కానీ చూస్తున్నప్పుడు మాత్రం నైనిక కానీ సీత కానీ వీళ్ళు మాట్లాడే పాయింట్లు కానీ గేమ్లో ఆడటం కానీ అన్నీ బాగున్నాయి. కానీ వీళ్ళ కోసం వచ్చి ఓటేయాలి అనే రేంజ్కి వీళ్ళు ఎవరు లేకపోవటం వల్లనో లేకపోతే ఆడియన్స్కి ఇంట్రెస్ట్ లేకపోవటం ఏమో కానీ ఈసారి ఓటింగ్ అనేది ఎక్కువ జరగట్లేదు. కొంచెం కొంచెం డిఫరెన్స్ మాత్రమే ఉంటున్నాయి. ఎవరు అంత ఇంట్రెస్టింగ్ అయితే ఓటింగ్లో పార్టిసిపేట్ చేయట్లేదు. బట్ చూడాలి, ఇదే లాస్ట్ రోజు. ఈ రోజు అయిపోతే మన ఓటింగ్ ఎవరు చేయలేరు, ఎవరు వీక్ ఎలిమినేట్ అయిపోతారో తెలీదు. కానీ ఇట్లాంటి టైంలో పిఆర్స్ మాత్రం వచ్చి బాగా హెల్ప్ చేస్తారు, వాళ్ళ వాళ్ళ పొజిషన్స్ని మార్చడానికి, లైక్ లేదంటే వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి ఎక్కువ ఓటింగ్స్ చేయడానికి ట్రై చేస్తారు. దాంట్లో నిఖిల్ కూడా అట్లాంటి ఇదే అనిపిస్తుంది. అసలు 1 వీక్ 2 వీక్స్ అవుతుంది నిఖిల్ ఏమన్నా ఆడుతున్నాడా? ఏమీ ఆడడు. పైపెచ్చు మణికంఠ పాపం ఆ జోన్ నుంచి బయటకు వచ్చి, ఎమోషనల్ జోన్ నుంచి బయటకు వచ్చి తను ఏదో గేమ్ ఆడదామని ట్రై చేస్తున్నాడు. తన పాయింట్స్ ఇవ్వాలని, ఫన్ జనరేట్ చేయాలని తను ఎంతో ట్రై చేస్తున్నాడు. కాకపోతే నిఖిల్ తను చేయడు ఇంకొకరు చేయడు అన్నట్టు. అసలు యాక్చువల్గా గేమ్ నిఖిల్ ఫస్ట్ డే చాలా యాక్టివ్గా ఉన్నప్పుడు చాలా ఓవర్గా బిగ్ బాస్ గేమ్ పైకి వెళ్ళిపోయింది. లైక్ ఏదో సంథింగ్ జరగబోతుంది ఈసారి అన్నట్టు డే 1 అనిపించింది. ఎప్పుడైతే అసలు గేమ్లో ఒక ఇంట్రెస్టింగ్ పర్సన్ డౌన్ అవుతాడో మిగతా అందరూ ఇదైపోతారు. ఇప్పుడు ఫస్ట్ సోనియాకి నిఖిల్కి పడ్డప్పుడు ఎంత బాగుంది గేమ్, లైక్ ఏదో జరగబోతుంది అన్నట్టుగా అనిపించింది. ఎప్పుడైతే అసలు నిఖిల్ డౌన్ అయిపోయి నా క్యారెక్టర్ ఇది కాదు, నాకు ఎక్కడ ఓవర్ డామినేటింగ్ పడిపోతుందో ట్యాగ్ అని భయపడి ఆగిపోయాడు. నేను ఇది కాదు, నాకు మనీ అవసరం లేదు, నేను ఇట్లా, నేను కానిది నేను యాక్టింగ్ చేయను అని ఎప్పుడైతే నిఖిల్ ఏదో ఒకటి చెప్తూ తను డల్ అవుతున్నాడో, తన టీంలో ఉన్నట్టు మణికంఠ ఏదైనా చేయాలి అనుకున్నా మళ్ళీ ఏమైపోతుందో, మనకి నిఖిల్ ఆగిపోయాడు భయపడి. తనకి మణికంఠకు ఉంటుంది కదా, అంత పెద్ద కంటెస్ట్ అంటే ఏదో చేయాలనుకున్న ఆయనే చెడు పేరు పడిపోద్దేమో అని ఆగిపోతున్నప్పుడు నేను ఆడితే నాకెట్లా చెడు పేరు పడుతుంది, నాకు ఆల్రెడీ బయట ఎట్లా ఉందో తెలియదు సిచ్యువేషన్ అని మణికంఠ ఆగిపోతున్నాడు. తను ఆగిపోవడమే కాకుండా సోనియా కూడా తనతో తిరుగుతుంటే గట్టిగా ఏదైనా అందాము అంటే అసలు నిఖిల్ వీక్ అయిపోయి అన్నీ ఒప్పేసుకోవటం, ఎమోషనల్ అయిపోవటం, ఏడవటం ఇవన్నీ చేస్తుంటే సోనియా కూడా గట్టి పాయింట్లు ఇచ్చి ఆర్గ్యుమెంట్ చేసి తనతో ఏదో కంటెంట్ చేసుకుందాం అనుకుంది సోనియా. కానీ అసలు నిఖిల్ కూడా డౌన్ అయిపోతుంటే తనతో ఎట్లా ఆర్గ్యుమెంట్ చేస్తుంది? యాక్చువల్గా నిఖిల్ గేమ్ డౌన్ అవటం వల్ల ఇంట్లో హౌస్ మొత్తం డల్ అయిపోయింది ఒక రకంగా. ఒకవేళ నిఖిల్ కనుక గట్టి పోటీ ఇచ్చి నేను ఇట్లా ఫాల్ గెలవటానికి ఇట్లాగా అట్లాగా అన్ని కన్నింగ్ ప్లాన్ చేయడము, లేదంటే ఏదైనా టాస్క్ల్లో డిఫరెంట్గా చేయడం, అట్లా అసలు ఏదైనా చేస్తే ఇతన్ని నిఖిల్ని ఎట్లాగో అమ్మో ఇతను ఎక్కువ ఇచ్చేస్తాడు అనుకొని మిగతా వాళ్ళు కూడా ఏదో ఒకటి గేమ్ ఆడటము, అబద్ధాలు చెప్పడము, టాస్కుల్లో చేయడము, అసలు ఏదో ఒకటి చేయాలని ట్రై చేస్తారు. నిఖిల్ ఆగిపోవటం, మిగతా వాళ్ళు కూడా మంచిగా ఆడటం ఇవన్నీ చేయడం వల్ల ఎవరికి ఒక స్టాండ్ తీసుకోలేకపోతున్నారు. అందరూ మంచిగా ఇక్కడ క్యారెక్టర్స్ చేసుకుంటున్నప్పుడు నేను వెళ్ళి ఏదన్నా దొంగతనం చేసినా, నేను వెళ్ళి ఏదైనా చేసినా చెడుగా పొట్రేట్ అయిపోతానేమో, నా క్యారెక్టర్ కూడా చెడుగా అనుకుంటారేమోనని దెబ్బకి ఆట మొత్తం సప్పగైపోతుంది. ఎవరు ముందుకు రావట్లేదు ఆడటానికి. అందుకే ఎవరు వాళ్ళ మనసును గెలుచుకొని ఓటింగ్ వేసుకునే రేంజ్లో ఎవరు లేకపోవటం వల్ల అంత అట్రాక్టివ్గా జనాలు ఇంట్రెస్ట్ చూపించలేకపోతున్నారు అనమాట ఓటింగ్ చేయడానికి. సో అట్లుందనమాట. కాకపోతే నిఖిల్కి ఏంటంటే గేమ్స్లో కానీ సీరియల్స్లో కానీ షోస్లో కానీ ఫ్యాన్ బేస్ ఉండటం వల్ల తను ఏం గేమ్ ఆడకపోయినా కానీ చాలా ఓట్లు వేసి తనని ఫస్ట్ పొజిషన్లో ఉంచుతున్నారు. ఇంకా విష్ణుప్రియ మాత్రం ఈ వీక్ బాగానే గేమ్ ఆడింది. ఫస్ట్ వీక్ కొంచెం కన్ఫ్యూజ్ అయినా సరే కొంచెం స్టాండ్ తీసుకోలేకపోయినా సెకండ్ వీక్ అన్నీ చూసింది, బాగా ఆడింది. తన వంతు పర్ఫార్మెన్స్ ఇచ్చే ప్లేసెస్లో మొత్తం విష్ణుప్రియ ఉంది. సో ఇది ఈసారి ఈ వీక్ జరిగిన ఓటింగ్ ప్రాసెస్ కానీ లిస్ట్లో ఉన్న పర్సన్స్ కానీ. సో జెన్యున్గా జరిగితే ఆదిత్యవామ్ కానీ పృథ్వీరాజ్ కానీ ఎలిమినేట్ అవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. బట్ పిఆర్ టీమ్ ఏం చేస్తుంది అనేది లాస్ట్లో చూసుకుంటాం మనం. సో వాళ్ళిద్దరూ లాస్ట్లో ఉండటానికి కూడా డిజర్వ్డ్ క్యాండిడేట్స్, ఏమీ అంత పర్ఫార్మెన్స్ ఇవ్వట్లేదని చెప్పచ్చు. ముఖ్యంగా అయితే ఆదిత్య ఓం గారికి అయితే ఏమీ అంత స్కోప్ లేదు ఆయనకి, ఆయన ఉండలేని పరిస్థితి అనేది అర్థమవుతుంది. ఎందుకంటే ఏమీ ఫుటేజ్ కూడా ఇవ్వలేకపోతున్నారనమాట. సో బిగ్ బాస్ కూడా ఇలా ఉంటే ఒప్పుకోరు కాబట్టి మేబీ ఆదిత్య ఓంని తీసేస్తారేమో చూడాలి. సో ఇది గాయస్ ఓటింగ్ రిజల్ట్స్ సేవ ప్రభా.
నా అభిప్రాయం నచ్చింది అంటే లైక్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Get ready with another video.